చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఆ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన మొదటి రోజు నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద విశృంఖలమైన దాడులు నడి రోడ్డులో నరికేశారు. అందరూ చూస్తున్నా కానీ నట్ట నడి రోడ్డు మీద ఇళ్ళకెళ్ళి కొడుతున్నారు, పోలీసుల సమక్షంలో కొడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే వ్యవస్థలు మద్దతు ఇస్తూ వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత వైసీపీ కార్యకర్తలను 10 ఏళ్ల కిందట మాట్లాడిన మాటల మీద అర్ధరాత్రులు అరెస్టులు చేస్తున్నారు. ఒకే అంశం మీద 20-30 కేసులు పెడుతున్నారు. పీటీ వారెంట్లు తీసుకుని పోలీసులు కుస్తీ ఫైట్లు బట్టి ఎవరు గెలిస్తే వాళ్ళు పీటీ వారెంట్ల మీద తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. విపరీతమైన కేసులు, నిర్బంధాలు. హైకోర్టులు రోజు చివాట్లు పోలీసులకైనా మార్పు లేదు. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన తన నోటి నుండే చెప్పిన మాట, ఇబ్బంది పడ్డ ప్రతి కార్యకర్తను పరామర్శిస్తాను, వారంలో 2 రోజులు అక్కడే జిల్లాల్లోనే నిద్ర చేస్తాను, ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా చేసుకుని వారంలో 2 రోజులు ప్రతి నియోజకవర్గాన్ని టచ్ చేసే విధంగా ముందుకెళ్తాను, సంక్రాంతి తర్వాత ఈ కార్యక్రమం మొదలవుతుంది అన్నారు. సరే, సంక్రాంతి పోయింది, ఇప్పుడు ఉగాది వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచి క్షేత్రస్థాయికి వచ్చి వాళ్ళ కార్యకర్తలను ఇబ్బందులకు గురవుతున్న వాళ్ళను పరామర్శిస్తారో అన్న దాని మీద అయితే క్లారిటీ లేదు. అండ్ వైసీపీ శ్రేణుల నుండి వినిపిస్తున్న పంచులు ఏంటంటే, ఇంకొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు కనుక తాను చెప్పిన ఇదే కాంటెక్స్ట్ మీద కనుక బయటకు రాకపోతే ఆ తర్వాత ఇబ్బందులు పడే కార్యకర్తలను పరామర్శించాలంటే ఈ 4 ఏళ్ళు సరిపోదు, మళ్ళీ 5 సంవత్సరాల టైం కావాలంటున్నారు. వాళ్ళు సెటైరికల్గా చెబుతూ ఉన్న వైసీపీ శ్రేణుల మీద జరుగుతున్న దాడులు చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. ఎక్కడో తెలంగాణలో నిన్ననే చూసిన ఎక్కడో తెలంగాణలో తలదాచుకున్న వాళ్ళను తీసుకెళ్ళి ఎక్కడో గెస్ట్ హౌస్లో బంధించి చివరికి హైకోర్టు ఆదేశాలతోటి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే ఒక పరిస్థితి ఉన్న వాళ్ళు మళ్ళీ జగన్ను కలిశారు. జగన్ కలిసి వచ్చిన తర్వాత ఇలా చేశారు పోలీసులు. చిత్తూరులో మురళి ఇంటి మీదకి వెళ్ళి అసలు సినిమాలో రౌడీల కంటే దారుణంగా పోలీసులు అక్కడే ఉన్నారు. అంతగానం కొడుతూ ఉంటే పిల్లలు బెడ్ల కింద దాక్కుంటూ ఉన్నారు పాపం మంచాల కింద. ఇంత విషయం ఒక పక్క కోర్టు చెబుతూ ఉంది, ఒక పక్క వైసీపీ అధినేత వివిధ సందర్భాల్లో వీళ్ళ విశృంఖలత్వం మీద మాట్లాడుతూనే ఉన్నారు. అయినా ఇన్ని జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళను వీళ్ళను జగన్ గారు ఫోన్లో అప్పుడో ఇప్పుడో పరామర్శిస్తున్నట్టున్నారు. అందరినీ ఏం పరామర్శించడం లేదు, కానీ కొందరిని తనే పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే నిజమే, ఒక పార్టీ అధినేతగా ఆయన జనంలోకి రావాలి అంటే చాలా షెడ్యూల్ ఉంటుంది. సరే, కంప్లీట్గా చిన్న చిన్న చితక కార్యకర్తలను పరామర్శించడం కోసం క్షేత్రస్థాయికి ఒక పెద్ద సుదీర్ఘమైన ప్రోగ్రాం పెట్టుకొని పోవడానికి కాసింత టైం పడుతుందేమో. మీన్వైల్ ఆయన ఇలా దాడులకు గురైన వాళ్ళను ఒకరినిద్దరిని, అది విశృంఖలమైన దాడులకు ఈ విధంగా గురైన వాళ్ళనైనా ఆయన దగ్గరకు పిలిపించుకోకుండా నేరుగా ఈయనే వెళ్ళి పరామర్శించడం వైసీపీ శ్రేణుల్లో డెఫినెట్లీ ఒక ఆత్మస్థైర్యాన్ని నింపుతుందేమో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేసిన ఆయన కనీసం బాగుంటుంది అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నిజమే, జగన్ గారు క్షేత్రస్థాయికి వెళ్ళాలి, దాడులు జరుగుతున్నప్పుడు జగన్ గారు ఆ వీడియోలను పబ్లిష్ చేయాలి, నేషనల్ మీడియాకు చూపెట్టాలి, ఆ వీడియోలు ఏంటి, అందులో ఉన్న పోలీసులు ఎవరు, ఎందుకు చర్యలు తీసుకోరు అని చెప్పి జగన్ గారు వార్నింగ్ ఇవ్వాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటామని చెప్పాలి. ఆయన ఎటు చెబుతున్నారు కదా, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని. అవన్నీ క్షేత్రస్థాయికి వచ్చి జగన్ గారు చూపెట్టాలి జనానికి. జగన్ గారు వస్తే నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ మేరకు వీళ్ళు మేనేజ్ చేసుకోగలగాలి. లేకపోతే అదిగో ఎవడో కొట్టించుకుంటూ ఉంటాడు, ఎవడో తన్నించుకుంటూ ఉంటాడు, ఎవడో కేసులు అని చెప్పి అరెస్టులు చేయించుకొని హింసించుకుంటూ ఉంటాడు. జగన్ గారు అప్పుడో ఇప్పుడో ఒక మాట మాట్లాడేసి వాళ్ళని పిలిచి ఓదారిస్తే ప్రయోజనం ఏముంది? ఈయన డెఫినెట్లీ యాక్షన్లోకి దిగాలి. యాక్షన్లోకి ఇన్ the sense క్షేత్రస్థాయికి వెళ్ళి మొత్తం వాళ్ళని ధైర్యం చెప్పడమే కాదు, ఈ విశృంఖలత్వాన్ని జనానికి చూపెట్టాలి కూడా. మరి ఆ పని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో మొదలు పెడతారో ఇంకా క్లియర్ పిక్చర్ రాలేదు. మరి ఆ పిక్చర్ త్వరగా వస్తుందని వైసీపీ శ్రేణులు అయితే ఆశిస్తూ ఉన్నారు.